అందరికీ నమస్కారం. పార్వతీపురం మన్యం జిల్లా గిరిజన గురుకుల పాఠశాల బాలికల పాఠశాలలో జరుగుతున్నటువంటి ఘోరం గత కొన్ని రోజులుగా మనం చూస్తూనే ఉన్నాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలోనే మొట్టమొదటిసారి ఒకే హాస్టల్లో దగ్గర దగ్గర వందకి పైగా విద్యార్థులు హెపటైటిస్ ఏ బారిన పడిన విషయం మొత్తం రాష్ట్రాన్ని ఈ రోజున కలిచివేస్తోంది. అంటే గత కొన్ని నెలలుగా ఆర్ఓ ప్లాంట్లో ఫిల్టర్లు మార్చిన పాపం లేదు, క్లోరినేషన్ జరిగింది లేదు, అవే కలుషితమైన నీళ్లని బాలికలందరూ కూడా, విద్యార్థులందరూ కూడా తీసుకోవడం వల్లే ఈ హెపటైటిస్ ఏ బారిన ఈ విద్యార్థులు పడ్డారు అని ల్యాబ్ రిపోర్ట్ కూడా మనకు తెలియజేస్తున్న విషయం మనం గమనించాలి. ఆ పిల్లలు తాగిన నీళ్లల్లో మలమూత్రాలు కలిసాయట. హాస్టల్ యాజమాన్యం, ఆ పాఠశాల యాజమాన్యం, అక్కడ ఉండేటువంటి టీచర్లు వాళ్ళు మాత్రం, ఆ వార్డెన్స్ వీళ్ళందరూ కూడా ఫిల్టర్డ్ వాటర్ తాగుతూ అక్కడ ఉండేటువంటి విద్యార్థులకి మాత్రం ఈ నీళ్లు తాగించడం అనేది చాలా ఘోరమైన విషయం. ఇంత విషాదం జరుగుతున్నా, ఇంత ఘోరం జరుగుతున్నా, అంటే ఘోరం అని ఎందుకు అంటున్నాను అంటే ఒకరు కాదు ఇద్దరు కాదు, నలుగురు ప్రాణాలు కోల్పోయారు. ఆ నలుగురు పిల్లల తల్లులకి ఏం సమాధానం చెప్తుంది ఈ రోజున కూటమి ప్రభుత్వం అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రశ్నిస్తున్నాం. ఇంత జరుగుతున్నా ఏ ఒక్కరు నోరు తెరిచి మాట్లాడరు. మా పార్టీ అధ్యక్షులు గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన మేరకు వారు అడిగిన విధంగా ఆ పిల్లల్ని కోల్పోయిన కుటుంబాలకి గవర్నమెంట్ తరఫున పాతిక లక్షలు చెల్లించాల్సిందిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తోంది.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.